హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. నేనైతే ఈసారి ఈ శివరాత్రికి అయితే శ్రీశైలం దర్శనం అయితే నాకు మంచిగా జరిగింది.
హాయ్ చెప్పండి అందరూ. రండి, నేను పెడతాను, వస్తాను ఒక్కొక్కరికి.
నేను అనుకోకుండా శ్రీశైలం శివయ్య తండ్రి సేవ చేయడానికి అయితే వెళ్ళాను.
చెప్పండి.
అక్కడ నాకు జరిగిన మంచి మంచి స్వీట్ మెమరీస్ అండ్ ఆయన అనుగ్రహం ఎలా ఉందో మీకు అన్నీ షేర్ చేసుకుందామని ఈ వీడియో చేశాను ఫ్రెండ్స్.
ఇంకొకళ్ళు ఎవరో పుట్టారు, ఇంకో నాగమణి గారు దగ్గరికి రండి.
లాస్ట్ వరకు చూడండి, నచ్చితే మాత్రం like, share, subscribe my channel. Thank you so much everyone. సేవ చేయడానికైతే మా టీంతో అయితే మేము వచ్చేసాము. మేము సేవ చేసే రూమ్ ఇదేనండి. ఇక్కడ కూడా అన్ని సదుపాయాలు అన్నీ కూడా చాలా బాగున్నాయి. అక్కడ చూసే పద్ధతి అవన్నీ కూడా చాలా బాగున్నాయండి. అందరూ కూడా చక్కగా హ్యాపీగా వెళ్ళి మనం 3 డేస్ కానీ 5 డేస్ కానీ 7 డేస్ కానీ సేవ అయితే చేసుకోవచ్చు మన వీలుని బట్టి.
ఇంకోండి, ఇక్కడ కొత్త వాళ్ళు ఎంట్రీ, కొత్త ఫ్రెండ్స్ వచ్చారు చూడండి అందరినీ. ఆ రూమ్ లో అయితే ఎవరినో లాక్ చేసేసి లాక్ వేసేసారు, వాళ్ళేం తలుపు కొడుతున్నారు ఏంటో చూద్దాం.
ఇక్కడైతే ఎక్కడెక్కడో నుంచి వేరే అదర్ స్టేట్స్ నుంచి కూడా వచ్చి సేవ చేస్తున్నారండి.
అక్కడ ఎవరున్నారు లోపల
మన తెలుగు వాళ్ళు ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కువ కన్నడ, తమిళ వాళ్ళు అయితే బాగా ఎక్కువ మంది వచ్చారు. అయితే అందరూ కూడా చాలా బాగా కలిసిపోయి అందరూ కూడా చాలా బాగా ఉన్నారండి.
ఇంకోండి, ఇవ్వండి లోపల పెట్టి తాళం వేస్తారు. ఇదిగోండి, హాయ్ చెప్పండి అందరూ. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఇప్పుడు ఎక్కడున్నాం తెలుసా? శ్రీశైలంలో ఉన్నాము. సేవ చేయడానికి అయితే వచ్చేసాము. నేను ఎప్పటి నుంచో అనుకున్న కల అయితే నెరవేరిపోయింది. మేము శ్రీశైలం ఏంటది శివరాత్రి, సారీ ఏమనుకోకండి, శివరాత్రి రోజున ఇక్కడ శివాలయంలో సేవ చేయాలన్న కోరికతో అయితే మేము వచ్చేసాము. ఆ రోజు జరిగే విశేషాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడే అప్లోడ్ చేస్తూ చూపిస్తాను, చూస్తూ ఉండండి. Thank you, bye. Hi friends, మేమైతే శ్రీశైలంలో సేవ చేయడానికి అయితే వచ్చేసాము.
చేసుకోండి ఎర్రదానికి పసుపు.
ఇక్కడ ఏమేమి చూసాము, ఎక్కడెక్కడ సేవ చేసాము, ప్రతిదీ డీటెయిల్గా అయితే నేను ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ వాచ్ చేయండి, లైక్ చేయండి, share, subscribe my channel. Thank you, bye.
Shivaratri రోజున మాకు జరిగిన స్వీట్ మెమరీస్ మీతో షేర్ చేసుకుందామని అయితే వచ్చేసాను.
ఒక్కొక్కరిని నిదానంగా తీసుకుని హాయ్ చెప్పండి.
ఏంటంటే తెల్లవారుజామున స్వామివారి దర్శనానికి ముందు మనకి అక్కడ చూడాల్సింది ఏంటి అని అంటే, ఫస్ట్ ఎద్దు వెళ్తుంది కదా, ఎద్దు తర్వాత ఆవు, ఆవు తర్వాత ఆవు దూడ, ఈ మూడు కూడా మూడు ప్రదక్షిణలు చేస్తాయండి.
అక్కడే ఉండండి, అక్కడే ఉండండి. చెప్పండి హాయ్.
అదైతే మా కన్నులారా చూసే భాగ్యం అయితే మాకు శివయ్య తండ్రి అయితే అనుగ్రహించేశారు.
సగం చెయ్యి.
తెల్లవారుజామున అవి ఎటు నుంచి వస్తాయో తెలియదు, వాటిని ఎవరు పట్టుకోరు, ఏమి చేయరు. వాటి అంతటా అవే చక్కగా చక్కగా మనుషులు ఎవరన్నా ఎదురొచ్చినా సరే ఏమనవండి.
దాని పని పక్కంటే వెళ్ళిపోతాయి అన్నమాట. మనుషులు ఎవరన్నా ఎదురైనా పక్కన ఎవరన్నా ఉన్నా సరే ఎవరిని ఏమనకుండా స్వామివారి చుట్టూరు ప్రదక్షిణ చేస్తే 3 ప్రదక్షిణలు చేస్తాయి. తర్వాత పంతులు గారు అయితే
రోడ్ సైడ్ ఫుడ్ ఫుల్గా తింటాం ఈరోజు.
ప్రసాదం తీసుకెళ్తారు కదా, ఆ ప్రసాదం పైన ఏం కప్పుతారంటే పులి చర్మం ఉంటుంది కదా, పులి చర్మం కప్పి తీసుకెళ్తారనమాట. అది కూడా మేము చూసాము. కానీ మనం మామూలుగా నార్మల్గా వెళ్తే మాత్రం ఇలాంటివి ఏమీ చూడడానికి ఉండదు. కానీ మేము సేవకులుగా వెళ్ళాము, అందువల్ల మాకు ఆ నైట్ అక్కడ మేము స్టే చేయడం కూడా ఈ వేల మంది సేవకులు ఉంటే అందులో మేము ఒక 50 మెంబర్స్ మాత్రమే మేము గుళ్ళో ఉండగలిగాము. అనుకోకుండా ఉండే భాగ్యం కూడా కలిగింది నాకైతే. స్వామివారి ఎదురుగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేను మనుషుల్ని పంపిస్తారు కదా, జనాన్ని, భక్తుల్ని స్వామివారి దర్శనం చేసుకున్నాక ఫాస్ట్గా వెళ్ళమని చెప్తాం కదా, అక్కడ అనుకోకుండా స్వామివారి ఎదురుగా ఒక అరగంట చేసే భాగ్యం కలిగింది. ఒక 5 మళ్ళా వెంట వెంటనే 5 దర్శనాలు చేసుకున్నాను. అక్కడ పంతులు గారితో విభూతి పెట్టించుకుని అసలు ఎంత హ్యాపీ అంటే మామూలు హ్యాపీ కాదండి. అదే కాకుండా శివరాత్రి మార్నింగ్ దర్శనం చేస్తారు కదా, సుప్రభాత సేవ ఉంటుంది కదా, అది కూడా అమ్మవారి దగ్గరే వేశారు. నన్ను ఒక టీం లీడర్గా చేసి నన్ను ఒక 10 మెంబర్స్ని సెలెక్ట్ చేసుకోమని, బాగా చేసే వాళ్ళని తీసుకుని నన్నే సెలెక్ట్ చేసుకోమని చెప్పారు. అది కూడా నాకు ఒక పెద్ద అచీవ్మెంట్ అంటే, ఎందుకంటే అంతమందిలో నేను నార్మల్గా వెళ్ళిన ఒక సాధారణ అమ్మాయిని కదా, అలాంటిది నాకు ఒక టీం లీడర్ పదవి ఇచ్చి నన్ను సెలెక్ట్ చేసుకోమని వాళ్ళని అలా పెట్టమని చెప్పి అందరిలో నన్ను అంటే అదొక చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను. అది కాకుండా అమ్మవారు డోర్స్ ఓపెన్ చేస్తారు కదా మార్నింగ్ మార్నింగ్, ఆ ఓపెన్ చేసే ముందు అసలు ఒక హాఫ్ అన్ అవర్ హారతులు కానీ సుప్రభాతం కానీ అన్నీ కూడా కళ్ళారా చూసే భాగ్యం అయితే అమ్మవారు నాకు కలిగించారు. స్వామివారి అనుగ్రహమే కాకుండా అమ్మవారి దయ అనుగ్రహం కూడా నాకు కలిగినందుకు, అది శివరాత్రి రోజు మార్నింగ్ జరిగినందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఆ విషయాలన్నీ మీతో షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో చేస్తాను. మీరు అన్నీ కూడా ప్రతీది చూశారు కదా, మీకు అన్నీ నచ్చితే కనుక అందరూ కూడా like, share, subscribe my channel. Please నన్ను ఇలా సపోర్ట్ చేయండి. నేను ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ తోటి అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. మీకు ఇవన్నీ నచ్చితే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, like, share, subscribe my channel. Thank you everyone, thank you so much అండి.